Welcome to First News 4U channel. This is Satyam Prasad. Chittoor జిల్లా విద్యాశాఖ అధికారి రాజేంద్ర ప్రసాద్ 100 డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా 10వ తరగతి విద్యార్థుల ఉదయం తరగతులను, అదేవిధంగా సాయంత్రం తరగతులను ఏ విధంగా నిర్వహిస్తున్నారో ఆయన స్వయంగా పాఠశాలకు వెళ్లి పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగా చిత్తూరు నగరంలోని కస్తూర్బా నగరపాలకోన్నత బాలికల పాఠశాల, వరదప్పనాయుడు పాఠశాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారికి పలు విషయాలను ఆయన సూచించారు.
సాటర్డే హాలిడే లేదు. ఎందుకంటే మనం ఇంతకు ముందే ఏమి నిర్ధారించుకున్నాము కాంపెన్సేషనరీ హాలిడే అని, ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు కాబట్టి దాన్ని కాంపెన్సేట్ చేస్తూ రేపు హాలిడే లేదు. ఇది అందరూ మళ్ళీ తెలుసుకోవాలా. అదేవిధంగా మరుసటి రోజు సండే ఓన్లీ స్టడీ అవర్స్ మాత్రమే ఆ రోజు క్యాన్సిల్ చేస్తున్నాము. ఆ రోజు ఏమి 10th class action ప్లాన్లో, ఎందుకంటే శివరాత్రి అన్నారు కాబట్టి అందరు పండగ జరుపుకోవడానికి పై అధికారుల ఉత్తర్వుల ప్రకారము ఏమి ఆ రోజు మాత్రం స్టడీ అవర్స్ లేవు. మరుసటి రోజు ఏమైనా మీరు జాగరణ అంతా చేసి ఏమి అలసిపోయింటే, ఎవరైనా మూడు పూర్తిగా వాడుకోకుండా ఉండి లోకల్ హాలిడేస్ ఏమైనా ఉంటే అట్లాంటి వాళ్ళు లోకల్ హాలిడే ఇచ్చుకోవచ్చు. అదేమీ రెస్ట్రిక్షన్ లేదు. ఏమి దానికి కూడా ఆ రోజున్న పరీక్ష మాత్రం కంపల్సరీ జరపాలా. ఆ హెడ్ మాస్టర్ రావాలా, మళ్ళీ ఆ కన్సర్న్ టీచర్స్ రావాలా. పిల్లలకు కూడా ముందుగానే చెప్పండి, పరీక్ష యాక్షన్ ప్లాన్ పరీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ కాదు. ఆ పరీక్ష కండక్ట్ చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ పిల్లలు కూడా అందరూ వచ్చి ఆ రోజు పరీక్ష అటెండ్ కావాల్సిందే. అది కూడా ఏమి మధ్యాహ్నం వరకే ఉంటుంది పరీక్ష, దాని తర్వాత సాయంత్రం ఎటువంటి ఇది ఉండదు. అది అందరూ గమనించాలని టీచర్లందరినీ కోరుకుంటున్నాను. ఈ గ్రేడ్ పిల్లలను మనము చాలా మందిని మన యొక్క దీంట్లో రెసిడెన్షియల్ మోడ్లో కూడా మనం పెట్టడం జరిగింది. కానీ కొంతమంది అక్కడ వాళ్ళకు అడ్జస్ట్ కాలేక మనం జాయిన్ చేసిన వాళ్ళు కొంతమంది మళ్ళీ వెనక్కి పోతున్నారు. కానీ వాళ్ళకి బలవంతం ఏం లేదు. బట్ అక్కడ ఉంటే వాళ్ళు కూడా మిగతా పిల్లల ప్రకారం వాళ్ళు కూడా కొంచెం చదువుకొని ఈ నెల రోజులైనా కష్టపడి ఇది చేయడానికి ఇది ఉంటుంది. అందుకోసం మనం ఏం చెప్పినామంటే ప్రతి టీచర్ కూడా ఈవినింగ్ వాళ్ళ ఇండ్ల దగ్గర పోయి వాళ్ళు ఎట్లా చదువుతున్నారు ఏం లేదు ఆ తల్లిదండ్రులకు కూడా చెప్పి వాళ్ళు బాగా చదవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. అదే మన పాఠశాల అయిపోయిన తర్వాత కూడా ఏమి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయినా కూర్చోబెట్టి వాళ్ళ డౌట్స్ అన్ని క్లియర్ చేసి ఈ నెల రోజులు లాస్ట్ ఇంకా ఫ్యాగెండ్లో ఉన్న ఈ నెల రోజులు కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మనము వాళ్ళ యొక్క ప్రగతికి కృషి చేస్తే అందరు పిల్లలు మనం అనుకున్న దానికంటే కూడా బాగా మంచి మార్కులతో కూడా పాస్ అవుతారని ఆశిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా టీచర్లందరూ కూడా ఈ విషయంలో సహకరించాలా, సంపూర్ణ మద్దతు మీరు ఇవ్వాలని అందరినీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.